Welcome to KBR News.
Kakinada జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్లో హనుమాన్ టెంపుల్ వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రతి సోమవారం పాఠశాలలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి elect governor Toleti Suryanarayana, club అధ్యక్షులు ముమ్మిడివరం సురేష్, ఉపాధ్యక్షుడు Kantipudi Uday Bhaskar Chowdary, zonal chairman Vessa Nagasatya, senior Chandramouli Venkata Sastry తదితరులు పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆరోగ్యమే మహాభాగ్యం అనే ధ్యేయంతో వాకర్స్ హెల్త్ క్లబ్ జగ్గంపేట సంస్థ ద్వారా నడు నడిపించి అనే కార్యక్రమాలు చలపెట్టి ప్రతి నెల కూడా అందరూ సమిష్టిగా వాకింగ్ చేయడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనే స్లోగన్ పెట్టాము. అదేవిధంగా ఈ సమ్మర్లో మా బాటసారులందరికీ మన పెన్షనర్స్ బిల్డింగ్ పక్కనే ఉన్న ఈ వినాయకుడి గుడి వద్ద మనం చలివేంద్రం స్టార్ట్ చేసి ప్రతి సోమవారం కూడా చల్లటి మజ్జిగ మరియు ప్రతిరోజు చల్లటి శుద్ధమైన ఫిల్టర్ వాటర్ ఇక్కడ సప్లై చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన వాకర్స్ హెల్త్ క్లబ్ సభ్యులందరూ కూడా ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. ఈరోజు మన బటర్ మిల్క్ దాత అయిన శ్రీ వెత్స నాగసత్య గారు వారి ఆర్థిక సహాయంతో ఈరోజు మనం ఈ మజ్జిగ కార్యక్రమం తలపెట్టాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి సభ్యులందరూ కూడా సహకారం అందిస్తున్నారు. మనం పర్యావరణ సంరక్షణకై మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమం కూడా తలపెట్టాము. మొక్కలు కూడా నాటి మనం మన భావితరాలకి మంచి పర్యావరణం మనం అందించాలనే ఉద్దేశంతో మొక్కలు నాటడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ సోషల్ యాక్టివిటీస్ చేస్తూ పెన్షనర్స్ బిల్డింగ్ వద్ద ఉన్న ఈ వాకర్స్ హెల్త్ క్లబ్లో పెన్షనర్స్ మరియు నాన్ పెన్షనర్స్, కొత్త యంగ్స్టర్స్ కూడా జాయిన్ అయ్యి ఈ కార్యక్రమం తరఫున అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.